హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో హుక్సులు కాజాలు ఏ విధంగా కుట్టుకోవాలో బ్లౌజ్కి ఇగోండి ఈ విధంగా ఎలా కుట్టానో మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా కుడితే అసలు బ్లౌజ్ సిరిగిపోయినా సరే హుక్సులు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగోండి ముందుగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. వీడియో అయితే ఫుల్గా చూడండి. ఇగోండి హుక్సులు పట్టి కాజాలు పట్టి నేను ఎలా మార్కింగ్ చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే మనం దారం ఫస్ట్గా ఇలాగ రెండు మడతల్లాగా తీసుకోవాలండి. ఇలాగ రెండు ఫోల్డింగ్లు తీసుకొని సూదిలో దూర్చినాక అవి ఇలాగ తీసేటప్పుడు నాలుగు దారాల్లాగా మనకు రావాలి. ఇగోండి రెండు ఫోల్డింగ్ మీద మనం సూదిలో దారం ఎక్కించాలండి. ఇలాగ ఎక్కించినాక ఇగోండి ఇలా తీసినాక నాలుగు దారాల్లాగా ఇలాగ వస్తాయి. చివరన ఇలాగ ఒక నాటు వేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేస్తాను చూడండి. ముందుగా అయితే హెమ్మింగ్ చేసేయాలండి. హెమ్మింగ్ చేసినాక మనం హుక్సులు కాజాలు అనేవి కుట్టుకోవాలి. ఇగోండి ఈ విధంగా మార్కింగ్ చేస్తున్నాను. పైన ఒకటి కిందన ఒకటి ముందుగా అయితే చేసేయాలి మార్కింగు. దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని సెంటర్లోన ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒకటి వస్తుంది కాజా. ఇగోండి ఈ సెంటర్లో పెట్టాను కదా మార్కింగ్, దాని నుంచి పై దానికి ఇలాగ ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో ఒకటి వస్తుంది. ఇంకోండి ఇప్పుడు ఈ మధ్య దాని నుంచి లాస్ట్ దానికి ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటే ఈ సెంటర్లో ఒకటి వస్తుంది. మొత్తం ఐదు వస్తుందండి. చివరన వేరే సైడు పక్కన ఒకటి వేసుకోవచ్చు మనం కాజా అనేది. ఇగోండి హుక్సులు పట్టి కూడా హుక్సులు కూడా సేమ్ ఇదే మార్కింగ్ మీద మనం ముందుగా వెనక వెనక వైపు ఒక మార్కింగ్ వేసుకొని ముందు కాజాలు పెట్టాం కదా అదే విధంగా మనం చూసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగైతే మనకు కరెక్ట్గా వస్తుందండి. ముఖ్యంగా కొత్త వారు అయితే ఈ విధంగా నేర్చుకోండి. ఇదిగోండి ఇలాగా పెట్టేసుకొని సేమ్ అదే మార్కింగ్ మీద మనకు వచ్చే విధంగా హుక్స్లకు కూడా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా కాజా అనేది ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. కింద నుంచి ఇలాగ నీడలు దూర్చుకొని పై రావాలండి. పైనుంచి మళ్ళీ దూర్చేసి కిందకి వెళ్ళాలి. మరలా ఒకసారి ఇదే విధంగా పైకి వచ్చేసి మళ్ళీ కిందకి వెళ్ళకూడదండి. ఇగోండి చూపిస్తుంది కదా వీడియోలో చూడండి. పైనుంచి మాత్రమే ఇలా తీసుకోవాలి. ఇంకోండి మరలా ఇక్కడ ఈ బొట్టల వేని ఇట్లా పెట్టేసుకొని మనం స్టిఫ్గా పట్టుకొని ఇగోండి చూసాను కదా మళ్ళీ ఈ విధంగా కుట్టుకోవాలి. ఇగోండి చూపించాను కదా ఈ విధంగా చూ చూడండి నాలుగు ఐదు ఇలాగ వచ్చేటట్టుగా అటు ఇటు వైపు కుట్టుకోవాలి. ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి వీడియోలో నాటు ఎలాగ వేసుకోవాలో. ఇగోండి ఈ దారం అనేది బొట్టల వేణు కిందన పెట్టేసుకొని సూది అనేది వెనక వైపు నుంచి ఇలాగ లోపల నుంచి తేవాలండి. ఈ విధంగా మొత్తం దారం వల్ల ఇలాగ నింపుకోవాలి.
వీడియోలో చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకొంచెం చూసారు కదా, సూది అనేది వెనక వైపు నుంచి ఇలాగా దూర్చితే వస్తుందండి. ఇగుండి ఈ దారం వెళ్ళి లోపల వెళ్ళి ఇలా తీసుకురావాలి. మొత్తం ఇలాగా నింపుకోవాలి. ఇప్పుడు వెనక నుంచి తీసుకొని వెనకన ఒక నా చూసారు కదా, ఈ విధంగా వెనక నుంచి మరలా రెండో కాజాకి వేసుకోవడానికి ఇలాగ తీసుకోవచ్చండి. పైనుంచి అయితే తీయకూడదు, వెనక నుంచి మాత్రం తీసుకోవాలి. లేదంటే అక్కడికక్కడ కట్ చేసి మళ్ళీ కొత్తగా కుట్టుకోవచ్చు. మాటి మాటికి కట్ చేసే బదులు ఈ విధంగా తీసుకుంటే బెటర్ అండి. ఇగోండి ఇది కూడా సేమ్ అలాగే ఒక రెండు కుట్ల వరకు కింద నుంచి ఇలా లాగేసి తర్వాత నుంచి ఈ విధంగా మనం స్టిచ్ వేసుకోవచ్చు. చూ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కుట్టుకోవాలి. ఒక నాలుగు వచ్చే వరకు మనం కుట్టుకోవాలండి. అటు ఇటు నాలుగు దారాలు వచ్చే వరకు. ఇది కూడా సేమ్ ఇదే విధంగా నింపుకోవాలి. వీడియో చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా బొట్టల వేని కింద వెళ్ళి దారం ఉంచుకొని ఈ నీడిల్ అనేది ఇలాగ తీసుకోవాలండి. మొత్తం కాజా మొత్తం ఈ విధంగా నింపుకోవాలి. మరలా కింద నుంచి తీసుకొని ఈ మూడో దీనికి వెళ్ళిపోవచ్చండి, మూడో కాజా వైపు. ఇదిగోండి వీడియో చూడండి, చూస్తే మీకు ఫుల్గా అర్థమవుతుంది. ఈ విధంగా నాలుగు లేదా ఐదు సార్లు ఇలాగా స్టిచ్ వేసుకొని మనం అది నింపుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం ఐదు వేసుకున్నాం కదా. ఈ చివర కూడా జాకెట్ లూజుని బట్టి చిన్నది ఒకటి మళ్ళీ వేసుకోవాలండి. లూజుగా ఉంటే అక్కడ పెట్టేసుకోవడానికి హుక్స్. ఇప్పుడు హుక్స్లు ఎలా వేస్తున్నానో చూడండి. ముందుగా మార్కింగ్ చేసుకున్నాం కదా, దాని మీద హుక్స్ పెట్టుకోవాలి. ఈ హుక్స్ అనేది ముందుగా జస్ట్ చిన్నది సాగదీయాలండి. ఇదిగోండి ఈ ఫస్ట్ ఈ హుక్స్ ఇలా పెట్టేసి హుక్స్ ఇలాగా టైట్గా పట్టుకొని ఫస్ట్ కన్నం ఉంది కదండి, ఆ కన్నంలో ఇలా దూర్చుకొని ఒక నాటు వేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇలాగా ఒక ఇలాగా ఒక రౌండ్ ఇలా తిప్పేసి సూదులు వెళ్ళి లాస్ట్కి వచ్చేసరికి ఇలాగ నాటు వేసుకోవాలండి. సేమ్ మొత్తము ఆ కన్నం మొత్తం అలాగే నింపుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా చూపించాను కదా, ఈ విధంగా వేసుకోవాలి. మొత్తం అదంతా ఇలాగే నింపుకోవాలండి. హుక్స్ అయితే టైట్గా పట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఈ లోపల వెళ్ళి తీసుకురావాలండి నీడిల్ అనేది బయటికి తెచ్చినాక ఇక్కడ ఈ హుక్స్ అనేది పైకి లేకుండా చూడండి ఎలా నాటు వేస్తాను. ఇలాగా హుక్స్ లోపల వెళ్ళి ఇలాగ ఒకసారి తిప్పేసుకొని దారం అనేది ఈ హుక్స్ కిందలు వెళ్ళి నీడిలు దూర్చుకొని ఇగో చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా కుట్టుకోవాలండి. లాస్ట్లోనే ఇలా నాటు వేసుకోవాలి. ఇలాగైతే హుక్స్ అనేది పైకి లేకుండా ఉంటుంది, స్టిఫ్గా పట్టేసి ఉంటుంది కాజాని. చూపించాను కదా, ఇగో చూడండి ఎలా వేస్తున్నాను. ఈ విధంగా ఇక్కడట ఒక మూడు సార్లు రెండు సార్లు అయినా వేసుకోవచ్చండి. ఇగో చూపించాను కదా ఈ విధంగా.
ఇలా టైట్గా లాగేసి ఇదిగోండి చూసారు కదా, అసలు లేవట్లేదు. ఇలాగైతే గట్టిగా పట్టేసి ఉంటుందండి. ఇప్పుడు ఇలాగ తిప్పేసుకొని ఈ రెండో కన్నం ఉంది కదా, ఈ రెండో కన్నం దగ్గర నుంచి కన్నంకి ఇదిగోండి కిందలు వెళ్ళి ఇలా తీసేసుకొని ఈ కన్నం మొత్తం మరలా మనం నింపుకోవాలండి, కుట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడైతే నాటు వేస్తున్నాను చూసారు కదా. ఇలాగైతే హుక్స్ అనేది ఎంతైనా ఊడుకుంటూ ఉంటుందండి. ఇలాగే మొత్తం రెండో కన్నం మొత్తం ఫుల్గా ఈ విధంగా నింపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే అసలు బ్లౌజ్ చిరిగిపోయినా సరే హుక్స్లు అనేవి ఊడుకుంటుంటాయి. ఇంగండి మొత్తం ఈ విధంగా కుట్టేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా అన్ని హుక్స్లు వేసుకోవాలండి. చూపించాను కదా, ఈ విధంగా గట్టిగా ఉంటుంది మొత్తం ఈ విధంగా కుట్టుకుంటే. ఇక రెండో హుక్స్ కూడా సేమ్ అదే రెండో హుక్స్ కూడా సేమ్ అదే విధంగా బట్టల వెంతో గట్టిగా స్టిఫ్గా పట్టుకొని ఆ కన్నం అనేది స్టిఫ్గా మనం నింపుకోవాలండి. మొత్తం నాటు వేసుకొని ఇదిగోండి కింద నుంచి తీసుకొని ఫస్ట్ హుక్స్కి ఎలా చూపించానో అదే విధంగా అన్ని హుక్స్లు కూడా కుట్టేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా ఎక్కువ ఇలా నాటు వేసుకున్నాం అనుకోండి, అసలు ఆ హుక్స్ అనేది పైకి ఊడుకుంటూ ఉంటుందండి నీట్గా. ఈ ఐదు హుక్స్లు ఇదే విధంగా వేసుకోవాలండి. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం అన్ని హుక్స్లు ఇదే విధంగా కుట్టేసుకోవాలి. అంతేనండి. Thank you.